మల్కాజిపే మల్కాజిగిరి నియోజకవర్గ బిఆర్ఎస్ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు నివేక్ గౌడ్ గారు మాజీ మంత్రివర్యులు పెద్దలు మేడ్చల్ ఎమ్మెల్యే శ్రీ మల్లారెడ్డి గారు పూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరి కృష్ణరావు గారు మన చెంబీపూర్ రాజు ఎమ్మెల్సీ గారు అనుకోకుండా పెట్టుకున్న ఈ కార్యక్రమానికి గొప్పగా పెద్ద సంఖ్యలో విచ్చేసిన నా అన్నదమ్ములకు అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం ఈరోజు జరిగే ఈ పార్లమెంట్ ఎన్నికలలో నేను మీ అందరినీ ఒకటే మాట కోరుతా ఉన్నా మీరు పట్టణ ప్రాంత వాసులు హైదరాబాద్ నగరానికి చాలా సమీపంలో ఉంటారు రాజకీయ చైతన్యం మీలో ఎక్కువ నాలుగైదు నెలల్లోనే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎంత తారుమారాయనే మీకు తెలుసు అదేవిధంగా మనతో పోటీలో రెండు పార్టీలు ఉన్నాయి నరేంద్ర మోడీ బీజేపీ రెండవది కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఈ దేశంలో పది సంవత్సరాలు గడుస్తా ఉంది వంద యాభై నినాదాలు ఇచ్చినాడు నరేంద్ర మోడీ వంద యాభై సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమన్నా అయిందా ఏం జరగలేదా నరేంద్ర మోడీ చెప్పింది ఆ రోజు బీజేపీని గెలిపిస్తే విదేశాలలో ఉన్న నల్లధనం తెచ్చి ప్రతి ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నారు వచ్చినాయా మీకు వచ్చినాయట కదా ముప్పై లక్షలు లేదు లేదు ముప్పై వచ్చినాయట రాలేదా ఈటల రాజేందర్ చెప్తున్నాయా రాలేదా మరి ఏం చేయాలి మూడు లక్షల మెజార్డ్తో లక్ష్మణారెడ్డి గారిని గెలిపించాలి అంతేనా బేటీ పడావు బేటీ బచావు ఏమైనా జరిగిందా వికసి భారత్ ఏమైనా జరిగిందా అమృత్ కాల్ వచ్చిందా అచ్చే దీన్ని వచ్చినాయా అంటే అంత వట్టి ట్రాషే ఏం లేదు రూపాయి విలువ డాలర్ వ్యతిరేకంగా చూస్తే ఎనభై నాలుగు రూపాయలకు పడిపోయింది చాలా భయంకరంగా దెబ్బతిన్నది ఎక్స్పోర్ట్స్ బంద్ అయిపోయినాయి ఇంపోర్ట్స్ పెరిగినాయి దేశం యొక్క విదేశీ మారక నిల్వలు పడిపోయినాయి అంతర్జాతీయంగా దేశం ప్రతిష్ట మంట కలిసిపోతా ఉంది మోడీ హయాంలో మొన్న అరవింద్ కేజ్రీవాల్ ను కవితను అరెస్ట్ చేస్తే అమెరికా దేశం కూడా తమ నిరసన వ్యక్తం చేసింది అంతర్జాతీయంగా విశ్వ గురువు అని ప్రచారం చేసే మోదీ ఉన్నారు వాళ్ళు చేసేదేం లేదు అంత వాటి రాసే తప్ప లిఫ్ట్ జరిగేదేం లేదు పైగా మోడీ మనకు మోసం చేసినారు హైదరాబాద్ నగరంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐటీ రంగాన్ని ఎంత అభివృద్ధి చేసినామో మీకు తెలుసు ఐటీ అయినా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజియన్ మన హైదరాబాద్ కు ఉండే చట్టం ప్రకారం ఉండే దాన్ని కూడా తీసేసినాడు తీసేసినాడు అదే విధంగా ఐటీఆ తీసుకొని పోయినాడు తెలంగాణకు వచ్చిన ఎక్కువ మండలాలు మనకు నాలుగు వందల మెగావాట్ల ఇచ్చేటువంటి సీలేరు ప్రభాస్ ప్రాజెక్టు తీసుకెళ్ళిపోయి ఆంధ్రాకి అప్ప చెప్పినాడు మళ్ళా ఇప్పుడు ఏమంటున్నాడు మీ గోదావరి జలాలు మీ కృష్ణా జలాలు తీసుకుపోయి తమిళనాడు కర్ణాటక ఇస్తా అంటున్నాడు ఒప్పుకుందామా యుద్ధం చేద్దామా యుద్ధం చేయాలంటే మన కృష్ణా మన గోదావరి మనకే అంటే మరి లక్ష్మణ లాంటి వీరులు గెలిస్తేనే పార్లమెంట్ గొంతు పట్టుకుంటారు ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఐదు నెలల్లో బిఆర్ఎస్ గవర్నమెంట్ లో ప్రాంతాలలో మల్కాజిగిరి నివాగం ప్రాంతంలో మంచినీటి సరఫరా ఎట్లా ఉండే మీ అందరికీ తెలుసు పుష్కలంగా నిలు వేసించినాం కొత్త పైప్ లైన్లు వేసినాం కొత్త ట్యాంకులు కట్టినాం కృష్ణారావు గారు కానీ వివేక్ గౌడ్ గారు కానీ మల్లారెడ్డి గారు కానీ అటు మల్కాజ్గిరిలో కావచ్చు శేర్లింగంపల్లి కావచ్చు కూకట్పల్లి కావచ్చు కుర్బుల్లాపూర్ కావచ్చు బ్రహ్మాండమైన నీళ్ళ సరఫరా జరిగింది మరి ఇలా మళ్ళా నీళ్ళ ట్యాంకులు కొనుక్కునే పరిస్థితి ఎందుకు వస్తా ఉంది ఎందుకు నీళ్లు తక్కువైపోయినాయి ఎందుకు భూముల ధరలు పడిపోయినాయి ఎందుకు రియల్ ఎస్టేట్ ఆగిపోయింది జంట నగరాలను నేను ముఖ్యమంత్రిగా ఉండే రోజు పవర్ ఐలాండ్ గా మార్చిన నేను పవర్ ఐలాండ్ గా న్యూయార్క్ లో లండన్ లో కరెంటు పోవచ్చు కానీ హైదరాబాద్ లో కరెంటు పోకుండా చేసిన నేను అది మీ అందరికి తెలుసు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కన్ను రెప్పగొట్టే పాటు కూడా కరెంటు పోలేదు పవర్ ఐలాండ్ చేసినాం రాష్ట్రంలో ఉండే అన్ని జనరేటింగ్ స్టేషన్ల తోరి దీన్ని నేషనల్ గ్రిడ్ లో కూడా లింకు చేసినాం అంత బాగా చేసినటువంటి హైదరాబాద్ నగరంలో నేను రోజు సోషల్ మీడియాలో చూస్తా ఉన్నా నిన్న కొద్దిపాటి వాన పడితే ఆరారు గంటలు ఎనిమిది ఎనిమిది గంటలు కరెంటు పోతా ఉంది పది గంటలు కరెంటు పోతా ఉంది రాష్ట్రం ప్రతిష్ట పోతా ఉంది పరిశ్రమలు వెళ్ళిపోతా ఉన్నాయి కార్నింగ్ అనే పరిశ్రమ వెయ్యి కోట్ల పెట్టుబడులతో నేను ముఖ్యమంత్రి కూడా నాడు పెట్టడానికి వస్తే అది మద్రాసు తరలి వెళ్ళిపోయింది ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఈ విధంగా పరిశ్రమలు పోవడం కరెంటు పోవడం మంచినీళ్ళు పోవడం నగరం యొక్క బ్రాండ్ ఇమేజ్ అంతర్జాతీయంగా పడగొట్టే దుర్మార్గ చర్యలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాటు పడతా ఉంది రియల్ ఎస్టేట్ కింద ఎటువంటి ధరలుండే హైదరాబాద్ లో ఎంత బాగా వ్యాపారం జరిగేది ఈ ముఖ్యమంత్రి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడని ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే చెప్పిండు మొన్న రియల్ ఎస్టేట్ల దగ్గర స్క్వేర్ ఫీట్ కిందాన్ని వసూలు చేసి ఢిల్లీ కప్పం కడుతున్నారని చెప్పి ప్రధానమంత్రి గారే స్వయంగా చెప్పిండ్రు అంటే అవినీతి కాలవాలను చేసి హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీస్తా ఉన్నారు పరిశ్రమలు తరలిపోతా ఉన్నాయి ఐటీ రంగం కూడా కుదేలవుతా ఉంది నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్టాడే ఒకే ఒక పార్టీ బిఆర్ఎస్ పార్టీ రేపు పార్లమెంట్ లో మనోలు డజన్ మంది ఉంటేనే ఖచ్చితంగా తెలంగాణ హక్కులు కాపాడతారు తెలంగాణకు నిధులు తెస్తారు కాబట్టి రాయుడు లక్ష్మారెడ్డి గారిని మీరు గెలిపించాలని కోరుతా ఉన్నా యాక్చువల్ ఫ్యాక్ట్ మీద నేను చెప్తా ఉన్నా ఇక్కడ ఎట్లా ఉన్నారు టైగర్ టైగర్ లాంటి ఎమ్మెల్యే ఉత్బుల్లాపూర్ లో ఎనభై ఐదు వేలతో గెలిచినటువంటి వివేక్ గౌడ్ ఉన్నారు ఒకటి ఎంత గెలిచిన మన డెబ్బై వేలతో గెలిచిన మాధవరం కృష్ణారావు గారు ఉన్నారు చాలా పెద్ద పెద్ద మెజార్టీలతో గెలిచినాం మనం ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల ప్రకారం చూస్తే మనకు దాదాపు నాలుగు లక్షల ఓట్ల మెజార్టీ ఉంది నేనన్నా లక్ష్మణి పటాన్ చేరు పోవాలి అక్కడ మెదక అభ్యర్థి గెలవాలి మధ్యలో నీ మీటింగ్ ఎందుకు వద్దంటే నువ్వు ఖచ్చితంగా ఆగుతావా నీ సంగతి నేను ఆపేది మంచిదే అయింది కదా మరి నేను వెళ్ళాలి నాకు పర్మిషన్ ఇవ్వాలి మీరు లక్ష్మణారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి నిజాయితీ పనులు ఆయనకు రాజకీయాలలో ఎప్పుడు అవకాశం రాలే ఫస్ట్ టైం మనం టికెట్ ఇచ్చి నిలబెట్టుకున్నాం ఆయన ఒక సంస్థ పెట్టి లక్షలాది మంది ప్రజలకు న్యాయం చేసిండు వాటర్ ట్యాంకర్లు పెట్టి ప్రజలకు నీళ్ళు సప్లై చేసిండు పేదింటి బిడ్డల పెన్నీళ్ళు చేసిండు లక్ష్మణ్ నాటి నేను అని కదిలి వచ్చే మనిషి మన రాగిడి లక్ష్మారెడ్డి గారు సభ్యత సంస్కారం ఉన్న వ్యక్తి కాబట్టి దయచేసి నా మాటను గౌరవించి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఆల్రెడీ గెలిచిపోయింది తేలిపోయింది ఎలక్షన్ వరుసవన్నీ మనమే గెలుస్తా ఉన్నాం చేవేల గెలుస్తున్నాం సికింద్రాబాద్ పద్మారావు బ్రహ్మాండం గెలుపుతున్నాడు మల్కాజిగిరి లక్ష్మారెడ్డి గారు గెలుస్తున్నారు మెదక్లో వెంకట్రామరెడ్డి గెలుస్తున్నారు గజన్ పైచెలకు సీట్లు బిఆర్ఎస్ గెలుస్తా ఉంది కాంగ్రెస్ చేసిన మోసం ప్రజలకు అర్థమైంది కాబట్టి మనకు ఎటువంటి అనుమానం లేదు లక్ష్మారెడ్డి గారిని భారీ మీదను గెలిపించాలని ఇంకో ఐదారు రోజులు కార్యకర్త నాయకులు అందరూ కష్టపడాలని మీ అందరినీ కోరుతూ అనుకోకుండా పెట్టిన మీటింగ్ కు ఇంత భారీ సంఖ్యలో నాకు స్వాగతం తెలిపినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నా ఉన్నా జై తెలంగాణ ஜெய தெலங்கானா காரு குர்த்துக்கே கார் குருத்துக்கே